Hello friends, welcome to Sree Talk Show. ప్రస్తుతం ఎలక్షన్ ఫీవర్ నడుస్తుంది, ఎలక్షన్ సీజన్ నడుస్తుంది కాబట్టి దానికి సంబంధించి ఓట్స్ గురించి, ఓట్ హక్కు గురించి, దాన్ని ఎలా దుర్వినియోగపరుస్తున్నారు అనేది నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం, నాకున్న నాలెడ్జ్ తోటి మీతో షేర్ చేసుకుందాం కొన్ని విషయాలు అని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలాగే వీడియో చివరి వరకు చూడండి, చాలా మంచి మంచి పాయింట్స్ ఉన్నాయండి, మీరు నోటీస్ చేయొచ్చు, నచ్చితే పాటించవచ్చు, లేదు అంటే ఇగ్నోర్ చేసేయచ్చు. వీడియో అయితే మాత్రం తప్పనిసరిగా చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మీలో ఎంతమంది ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకుంటున్నారు, ఎంతమంది దుర్వినియోగపరుస్తున్నారు? సక్రమంగా వినియోగించి ఓట్ చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే దుర్వినియోగపరుచుకునే వాళ్ళ గురించి మాత్రమే ఈ వీడియో. చాలామంది ఏమనుకుంటారంటే, నా ఒక్క ఓటు వల్ల ఏం జరుగుతుంది, ఏం అద్భుతం జరుగుతుంది, నేను ఓట్ చేయకపోవడం వలన ఏమి ఆగిపోతుంది అనే భ్రమలో ఉండి కొంతమంది ఓట్ చేయరు అనమాట. కానీ ఓట్ చేయడం అనేది మన ప్రాథమిక హక్కు, మన ప్రజాస్వామ్యం, మన రాజ్యాంగం మనకిచ్చిన ప్రత్యేకమైన ఆయుధం ఓటు. ఆ ఓటు హక్కుని మనం దుర్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఏముందండి? మన ఒక్క ఓటు ప్రజాస్వామ్యానికి బలం, మన ఒక్క ఓటు మన ప్రశ్నించే గళం, ఒక్క ఓటు చరిత్రగతిని మార్చేస్తుంది, మన ఒక్క ఓటు దేశ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. మనల్ని మనల్ని పరిపాలించే నాయకుల్ని మనమే ఎన్నుకునే ఒక అద్భుతమైన ఆయుధాన్ని మన రాజ్యాంగం, మన ప్రజాస్వామ్యం మనకిచ్చింది. మన ప్రజాస్వామ్య పద్ధతిలో మనం మనల్ని పరిపాలించే నాయకుల్ని మనమే ఎన్నుకునే శక్తిని మనకిచ్చింది. మీరు ఎవరికి ఓట్ చేస్తారు, ఎలా ఓట్ చేస్తారు అనేది మీ ఇష్టం, మీ చాయిస్ అది. కానీ ఓట్ చేయడం అనేది మాత్రం మీ హక్కు, దాన్ని ఎవ్వరూ కాదనడానికి లేదండి. తప్పనిసరిగా ఓట్ చేయండి. ఓట్ చేయకపోయింటే మనం ఎవరిని ప్రశ్నిస్తామండి? మనం మన నాయకుల్ని ఎన్నుకున్నప్పుడు, ఎన్నుకునే హక్కుని మనం కాలరాచుకున్నప్పుడు, మనం సమాజం బాగాలేదు, మనల్ని పరిపాలించే వాళ్ళు సరిగ్గా చేయడం లేదు, మనకు అది అందడం లేదు, ఇవి అందడం లేదని మనం ఎలా మాట్లాడగలుగుతాం, ఎలా ప్రశ్నించగలుగుతాం? వాళ్ళని మనం ఓట్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళ కాలర్ పట్టుకుని మనం ప్రశ్నించే అధికారం మనకు ఉంటుంది. మనకి ఎప్పుడు ఐదేళ్లకు ఒకసారి వస్తుంది. ఐదేళ్లకు ఒకసారి వచ్చిన ఈ ఓటు హక్కుని ఎందుకు దుర్వినియోగపరచుకోవాలి? చాలామంది ఏంటంటే ఎలక్షన్స్ ఇప్పుడు హాలిడేస్ ఇస్తే అవుటింగ్కి వెళ్ళిపోతారు, టూ త్రీ డేస్ హాలిడేస్ వచ్చాయి, ఎంజాయ్ చేసి వద్దాం. దాన్ని మన ఓటు హక్కుని, మన హక్కుని మనం కాలరాచుకుని వదిలేసుకుని మనం అవుటింగ్కి వెళ్ళడమో లేకపోతే ఎక్కడికో తిరిగి రావడం ఎంత బాధ్యతారాహిత్యం అండి, ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీ. అలాంటప్పుడు మనం ఇంకా ఈ ప్రజాస్వామ్యంలో ఉండే హక్కు మాత్రం మనకు ఎక్కడుంది? మనం ప్రజాస్వామ్య ఫలితాలని అనుభవించే హక్కు మాత్రం మీకు ఎక్కడుంది? మనకున్న చిన్న హక్కుని, ఒక గొప్ప ఆయుధాన్ని మనం వదిలేసుకుని ఆ మందేముంది, ఎవడొస్తే నాకేంటి అలా ఎప్పుడు అనుకోవద్దండి. ఎవడొస్తే నాకేంటి అనే విధానాన్ని మనం మార్చుకోవాలి.
ఈరోజు చాలామంది వెయ్యికో, రెండు వేలకో, మూడు వేలకో, ఐదు వేలకో తమ ఓటుని అమ్ముకుంటున్నారు. ఓటుని అమ్ముకునేవాడు, ఒళ్ళు అమ్ముకునేవాళ్ళు ఒకటే నా దృష్టిలో. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఒళ్ళు అమ్ముకునే వాళ్ళే చాలా ఉత్తమమైన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు తమ కడుపు నింపుకోవడానికి వాళ్ళకి వేరే దారి లేక వాళ్ళ శరీరాన్ని అప్పగించి ఎదుటివాడికి సుఖాన్ని ఇచ్చి వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు. మనం ఏం చేస్తున్నాం? మనం ఓటును అమ్ముకుంటున్నాం. అంటే మన హక్కుని మనం వదిలేసుకుంటున్నాం. మన ఓటు హక్కుని అమ్ముకుని వాడి కాళ్ళ దగ్గర కట్టు బానిసలాగా పడుంటున్నాం. మనం ఇంకా వాడు ఏం చేసినా వాడిచ్చే తాయిలాలు వాటికి తాత్కాలికంగా ఐదు వేల రూపాయలు ఒక వెయ్యి రూపాయలు వస్తే మన జీవితం అయిపోతుందా? ఆ ఒక్క ఐదు వేలకి ఓటు హక్కు అమ్ముకుంటారా మనం? ఓటుని అమ్ముకునేవాడు దేశద్రోహితో సమానం. అది దేశద్రోహమే. మనం వాడు ఎలాంటి వాడో తెలియదు, వాడు ఎవరో తెలియదు, వాడు హంతకుడు కావచ్చు, లేకపోతే ఒక దుర్మార్గుడు కావచ్చు, ఒక అమ్మాయిల జీవితాలని కాలరాచే కాలు నాకు కావచ్చు. అవన్నీ మనకు అనవసరం. మనకి డబ్బులు ఇచ్చాడా లేదా, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడి దేశాన్ని ఏం చేస్తాడు, దేశాన్ని అమ్ముకుంటాడా, దేశంలో వచ్చే వనరులన్నీ ఇతరులకు అమ్మేసుకుంటాడా, మనల్ని నట్టేట్లో ముంచుతాడా, ఇవేం ఆలోచించమా? కేవలం వాడిచ్చే రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలతోటి మన జీవితం అంతా అయిపోతుందా? మన జీవితాన్ని మొత్తాన్ని అక్కడ తాకట్టు పెట్టేద్దామా వాడి పాదాల దగ్గర? ఆలోచించండి ఒకసారి. ఓటుని నమ్ముకోకండి, ఓటుని నమ్ముకోండి. ఓటు నమ్ముకుంటే ఏమొస్తుందండి? మనం డబ్బులకి ఏదో ఐదు వేలకు తీసేసుకుంటాం. అలాగే మనల్ని ఓట్లు అడిగే నాయకులు కూడా ఏం చెప్తున్నారు? అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, నలభై ఏళ్ళకి నలభై ఐదు ఏళ్ళకి పెన్షన్లు ఎందుకండి అవసరమా? యాభై ఏళ్ళకి ఎందుకు పెన్షన్? యాభై ఏళ్ల వాళ్ళు కష్టపడలేరా? వృద్ధులు, ఇంట్లో నుంచి కదలలేని వాళ్ళు, వికలాంగులు, వితంతువులకి వాళ్ళకి ఇవ్వండి, తప్పులేదు. అలాగే ఉద్యోగం లేనివాడికి ఉద్యోగ భృతి కింద నాలుగు వేలు ఐదు వేలు ఇస్తే వాడు దానికి అలవాటు పడిపోయి ఉద్యోగం చేయడానికి మానేస్తున్నాడండి. మనం చదువుకున్నాం కదా, ఇప్పుడేదో తాత్కాలికంగా మూడు వేలు నాలుగు వేలు వస్తాయి. అదే మన పిల్లలకు ఉద్యోగం వచ్చింది అనుకోండి, వాడు లైఫ్ లాంగ్ దాన్ని వాడి ఫ్యామిలీ ఫ్యామిలీగా మీరందరూ కూడా అనుభవించవచ్చు, మీ పిల్లలు అనుభవించవచ్చు, వాడి పిల్లలు అనుభవించవచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అనుభవించవచ్చు. ఎంతమంది ఆధారపడి ఉంటారు, ఎంతమంది సంతోషంగా బ్రతకొచ్చు. అటువంటి వనరులు మీరు కల్పించాలి, ప్రభుత్వాలు కూడా, నాయకులు కూడా. అంతేగాని ఏదేదో అది చేస్తాం ఇది చేస్తాం, మీరు ఇంట్లో కూర్చోండి మీకు ఆ పెన్షన్ ఇస్తాం, ఆ లాభం చేకూరుస్తామని చెప్తే ఊరికి ఎందుకు ఇవ్వాలండి? వాళ్ళ కష్టపడే తత్వాన్ని వాళ్ళలో పోగొట్టేసి సమర్థతనాన్ని పెంచేసి ఉచితం ఉచితం ఎందుకు ఇవ్వాలి? ఉచితం ప్రతి ఒక్కరికి పెన్షన్ అవసరం లేదు కదా. ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు రకాలైన పెన్షన్లు వచ్చేస్తేనే సరిపోతుంది, ఇలా గడిచిపోతుంది లైఫ్. అది వేరే వాడు వచ్చి వేరే మళ్ళీ అవి క్యాన్సిల్ చేసి ఇంకోటి అంటారు, దానికోసం మళ్ళీ పరుగులు పెట్టడం అవసరమా? ఎవరి కాళ్ళ కింద మనం ఎందుకు బతకాలి? ఎవడో విధిల్చే మెతుకుల కోసం, ఎంగిలి మెతుకుల కోసం మనం ఎందుకు ఆశపడాలి? మన కష్టాన్ని మనం తినాలి కదా, మన పిల్లల భవిష్యత్తుని మనం నిర్మించుకోవాలి కదా. అది చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు అండి. మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా మంది, మిడిల్ క్లాస్ వాడికి అయితే అసలు ఏ పథకము అందట్లేదు, ఏ ప్రభుత్వ సాయము రావట్లేదు. వాళ్ళు పైకి వెళ్ళలేరు, కిందకి వెళ్ళలేరు, మధ్యస్థంగా బ్రతుకుతారు, ఎవరిని నోరు తెచ్చి అడగలేరు. అటువంటి వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు. డబ్బులు కాసుపడి ఓట్ చేస్తే మనల్ని మనం అమ్మేసుకున్నట్టే.
మనకి ఒక్క రూపాయి ఇచ్చారంటే వంద రూపాయలు మన జేబులోంచి లాక్కున్నట్టే. మన డబ్బే మనకి ఇస్తున్నారు. పైగా మనకి ఇచ్చి అందేది ఒక్క రూపాయి, ఖర్చు అయ్యేది వంద రూపాయలు. ఏదో ఒక ట్యాక్స్ రూపంలో ఇట్లా దోచుకుంటున్నారు. దోచుకుని వాళ్ళ ఖజానాలు నింపుకుంటున్నారు. కనీసం ప్రభుత్వ ఖజానా కూడా నింపట్లేదు. ఎవడి జేబు వాడు నింపుకుంటున్నాడు. వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్ని, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి పెంచి పోషించి వెనకాల మూటలు పెట్టుకుని వాళ్ళ పిల్లల భవిష్యత్తులు బాగుండేలా చూసుకుంటున్నారు. మన పిల్లల భవిష్యత్తు గురించి ఎవ్వరు ఆలోచించట్లేదు. ఎవ్వరు కూడా ఇటువంటి ప్రలోభాలకి లొంగకండి. ఓటు నమ్ముకోవద్దండి. ఓటు నమ్ముకుంటే మన కన్నతల్లి నమ్ముకున్నట్టే, మన దేశాన్ని నమ్ముకున్నట్టే లెక్క. ఓ అలాగే ఓటు చేయకుండా ఇంట్లో కూర్చునే వాడికి కూడా ఈ దేశంలో బ్రతికే హక్కు లేదు. ఓటు చేయండి. మీరు ఎవరికి వేస్తారు, ఏ పార్టీకి వేస్తారు అనేది మీ వ్యక్తిగత నిర్ణయం. ఆలోచించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి. మనందరం కూడా ప్రశాంతంగా జీవించాలంటే ఎటువంటి నాయకుడు మనకి రావాలనేది ఆలోచించుకోండి. ఆలోచించుకుని ఓట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.